హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన నాటుకోడి పులుసు, ఇంకా దాని కాంబినేషన్లో వేడివేడి ragi mudda సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషన్. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఇప్పుడు ఇందులోకి
హోల్ గరం మసాలాలు వేసుకొని
అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మిగతావన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఎండు కొబ్బరిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఇవి మొత్తం దినుసులు మొత్తం పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి.
చికెన్ చేయడం కోసం మట్టి పాత్రను యూస్ చేస్తున్నాను.
ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకోవాలి. ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న పసుపు, ఉప్పు వేసుకొని ముక్కల్ని బాగా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల దాకా కుక్ చేసుకుందాం. ఒకసారి చూద్దాము. దస్ పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా మిర్చి పొడి వేసుకోవాలి.
వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ దాకా కుక్ కుక్ చేసుకోవాలి. అడుగంటకుండా మిక్స్ చేసుకోండి. మట్టి పాత్ర కాబట్టి కింద అడుగంటిపోతుంది, చూసుకుంటూ మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు చికెన్ ఉడకడానికి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో ఉడికించుకోవడం లేదు కాబట్టి ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చికెన్ సగం ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా టమాటా ముక్కలు వేయడం వల్ల నాటుకోడికి మంచి రుచి వస్తుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కరివేపాకు రెమ్మతో సహా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ మొత్తం బాగా చక్కగా ఉడికిపోయింది. చివర్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ragi mudda చేసుకుందాం. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను రాగి ముద్దని కుక్కర్లో చేసుకుంటున్నాను. మీరు మామూలుగా గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రాగి పిండి వేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. రాగి పిండి వేసాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒక స్టిక్ తీసుకొని ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. స్టిక్తో అని కాదు, మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
అంతేనండి, రాయలసీమ స్పెషల్ ragi mudda ఇంకా నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. చూశారు కదండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.